సూక్ష్మలో మోక్షం రెండవ భాగం. ముందుగా మీ ఇష్టదైవంపై అచంచల విశ్వాసముంచి వివిధ దైవ దేవతారూపములు మీ ఇష్టదైవము కన్నా వేరు కాదని భావించి అందరి హృదయాల్లో కూడా మీకు అతి ఇష్టమైన దైవమే ఉందనే నమ్మకం దృఢమైతే బహుశాంతి పొందగలుగుతారు. అయితే పొందినటువంటి శాంతి నిరంతరం ఉండాలంటే మన నిత్య కృత్యముల్లో పాటించవలసిన నియమాలు అనుసరించక తప్పదు. రాత్రి నిద్రపోయే ముందు పఠి పఠించవలసినవి: త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణేతి సమర్పయామి. దుస్వప్నాలు రాకుండా పఠించాల్సిన శ్లోకం. రామస్కందం హనుమంతం వైనతేయ వృకోదరం శయనే స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ఈ శ్లోకాలు చదువుకుని తర్వాత మీ ఇష్ట దైవం యొక్క నామం చేసుకుంటూ కళ్ళు మూసుకోండి. మీ ఇష్టదైవం లేకపోతే ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి అంటూ నిద్రించండి. అప్పుడు మీ నిద్ర సమయం కూడా అజ్ఞానం నుండి విడివడి పవిత్ర సమయంగా మారిపోతుంది. స్వస్తి.
దయచేసి మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.